Two lakhs. Thank you.
अब की बार चार सौ पार, चार सौ पार, चार सौ पार.
రెండో number and number two and రెండో number two. అయితే నేను రెండోసారి గెలుస్తాను, రెండు లక్షలతో గెలుస్తాను. మీరు రెండో నంబర్కు మీరు రెండో నంబర్కి వేస్తే, మీరు తప్పు పట్టి నాలుగో నంబరు పదో నంబర్కి వేస్తే తక్కువ చదువుకున్న వాళ్ళు కమలం పువ్వు గుర్తు చూస్తారు, ఎక్కువ చదువుకున్న వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి దబ దబ తొందరలా పేరు చూసి పేరుకేస్తారు. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఉల్టా ఉన్నది, చదువుకున్న వాళ్ళు have to be more careful. అందుకే వాళ్ళు చదువుకున్న వాళ్ళు కమలం పువ్వు గుర్తుకేస్తారు, చదువుకున్న వాళ్ళు గుర్తు కూడా భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు. కానీ వాళ్ళు కుట్రలు అంటున్నారు, మోసం చేస్తున్నారు. నలుగురు కొండా విశ్వేశ్వర రెడ్డిని పెట్టిండ్రు వాళ్ళు నలుగురు. అది కొండా విశ్వ ఒక ఆయన పేరు మార్చిండు అఫీషియల్గా, అది నాది రెండోది. సో కమలం గుర్తున్న కొండా విశ్వేశ్వరరెడ్డికి వేయండి. అది భారతీయ జనతా పార్టీ అండ్ పువ్వు గుర్తు, కమలం పువ్వు గుర్తుకు కొండా విశ్వేశ్వర దేవులాడితే నలుగురు ఓట్లు స్ప్లిట్ అవుతాయి. అండ్ నాది రెండోది నంబర్, నాలుగో నంబర్ కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి. అంతా వాళ్ళు మార్చుకున్నారు, కోర్టుకు పోయి మార్చుకున్నారు. సో ఇటువంటి ట్రిక్స్ వీళ్ళవి ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ వీళ్ళది అవతల అభ్యర్థి వాళ్ళు చీటర్స్, స్కామ్లలో ఇరికిపోయిండ్రు వీళ్ళంతా. అందుకే రెండుసార్లు రెండోసారి నేను గెలుస్తున్నాను, రెండు లక్షల ఓట్లతో గెలుస్తున్నాను తప్పక హై మెజార్టీ. సో మీ పాత్ర ఏంటంటే కన్ఫ్యూజ్ కావద్దు. కమలం పువ్వు భారతీయులందరూ లోకలే, ఎవరన్నా వచ్చి ఎక్కడన్నా పోరాడవచ్చు. కానీ ఎందుకు ప్రాంతానికి అభివృద్ధి చేస్తారా, ప్రాంత సమస్యలు తెలుసా, ప్రాంతం మీద ప్రేమ ఉందా, లేకుంటే ఎంపీ అయి ల్యాండ్ స్కామ్లు హనుమాన్ల గుడి కూలగొట్టి అపార్ట్మెంట్ కడతాడా, లేకుంటే కోళ్ళ దాన స్కామ్ చేస్తాడా, లేకుంటే కోళ్ళ గుడ్ల స్కామ్ చేస్తాడా? ఎంపీ ఎందుకు అయినరు? ఎవరైనా చేయవచ్చు. ఇది లోకల్ నాన్ లోకల్ ఇష్యూ కాదు. ఇది స్కామ్స్టర్స్ ఇంకా బిజినెస్ వ్యాపారం చేస్తేందుకు పాలిటిక్స్ వచ్చును అండ్ ఇంకోటి సర్వీస్ చేస్తారు, అది ఫరక్. ఈ చీటింగ్ అంటే స్కామ్స్టర్స్ ఇప్పుడు నలుగురు కొండా విశ్వేశ్వరరెడ్డి పెట్టిండ్రు, కన్ఫ్యూజ్ చేస్తుంది. అయితే కొండా విశ్వేశ్వరరెడ్డి ఓట్ స్ప్లిట్ అవుతుంది. కానీ ఏమి ట్రిక్స్ చేయండి, నేను రెండు లక్షలతో గెలుస్తున్నాను, రెండోసారి గెలుస్తున్నాను. రెండో నంబర్ కమలం పువ్వు గుర్తుకి ఓటేస్తే తప్పనిసరిగా రెండు లక్షలతో ఓటేస్తే. మీరు ఏం చీటింగ్ చేసుకోండి, చీటర్ అని అప్పుడు మొదలే తెలిసిపోయింది. ఇది ఒక చీటింగ్.
యువతి యువకులకు ఏం చెప్తారు సార్?
దేశం కొరకు, మన భవిష్యత్తు కొరకు ఒకడే ఒక నాయకుడు, ప్రధానమంత్రి మోడీ గారు. మళ్ళీ ఆయన్నే అవుతుండ్రు. ఆయన భారీ మెజారిటీతో సపోర్ట్ చేయండి. దేశం నిజంగానే ఆయన లక్ష్యం ఏంటంటే రెండు వేల నలభై ఏడు వరకు మన దేశం ప్రపంచంలో నంబర్ వన్ ఉండాలి. ఆర్థికంగా పదో స్థాయి నుంచి ఐదో స్థాయికి పోయినాము. ఇంకా రెండేళ్లలో మూడో స్థాయికి పోతాము. మళ్ళా డెవలపింగ్ కంట్రీ నుంచి డెవలప్డ్ కంట్రీ అవుతాము. మన భారతదేశం గర్వం, మన pride and respect of Indians all over the world will go up. First time voters ఇది ఆలోచించి ఓటేయాలి. Thank you.